Team India star rounder star allrounder అయిన హార్దిక్ పాండ్యా కళ్ళు చెదిరే ఫీల్డింగ్ తో ఆకట్టుకున్నాడు. ఐదు టీ ట్వంటీల సిరీస్ లో భాగంగా న్యూజిలాండ్ తో వైజాగ్ వేదికగా బుధవారం జరిగిన మ్యాచ్ లో హార్దిక్ పాండ్యా బుల్లెట్ త్రోతో న్యూజిలాండ్ కెప్టెన్ మిచెల్ సాంట్నర్ ను రన్అట్ చేశాడు. అయితే మన భారత జట్టుకి బౌలింగ్ లోనూ మంచి మార్కులే పడ్డాయి, అలాగే బ్యాటింగ్ లోనూ మంచి మార్కులే పడ్డాయి. కాకపోతే తడబడుతున్నారు అన్న విషయం పైన చింతిస్తుంది ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా ఫీల్డింగ్ విషయంలోనే. అది కూడా ఈ వైజాగ్ లో జరిగిన మ్యాచ్ లో మొత్తం అంతా కూడా తుడిచిపెట్టుకుపోయింది. హార్దిక్ డైరెక్ట్ హిట్ చేయడంతో మిచెల్ సాంట్నర్ బెదిరిపోయాడు. డైవ్ చేసిన వికెట్ ను కాపాడుకోలేకపోయాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట్లోనూ దానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలోనూ వైరల్ అయిపోతున్నాయి. హార్దిక్ పాండ్యా ఫీల్డింగ్ కు ఫిదా అయిన నెటిజన్స్ తనపైన ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. హార్దిక్ త్రో కాదు, అదొక మిసైల్, అదొక జెట్, అదొక రైఫల్ అంటూ ఊపు ఊపేస్తున్నారు. మెరుపు త్రో అంటూ మాస్ రన్అట్ అని కామెంట్స్ చేస్తున్నారు. అయితే అసలు ఏం జరిగిందంటే జస్ప్రీత్ బుమ్రా వేసిన పదిహేడవ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ తొలి బంతిని సాంట్నర్ థర్డ్ మ్యాన్ దిశగా ఆడి క్విక్ సింగిల్ తీసేందుకు ప్రయత్నించగా అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న హార్దిక్ పాండ్యా బంతిని అందుకుని వేగంగా నాన్ స్ట్రైకర్ వికెట్లకు డైరెక్ట్ గా హిట్ చేశాడు. సాంట్నర్ డ్రైవ్ చేసినా లాభం లేకపోయింది. దాంతో మిచెల్ సాంట్నర్ వ్యక్తిగతంగా పదకొండు పరుగులు మాత్రమే చేసి నిరాశగా పెవిలియన్ కు చేరగా భారత ఆటగాళ్లు సంబరాలు చేసుకున్నారు. ఈ మ్యాచ్ లో టాస్ ఓడి బ్యాటింగ్ కు దిగిన న్యూజిలాండ్ కు అదిరిపోయే ఆరంభం దక్కింది. హర్షదీప్ సింగ్ వేసిన తొలి మూడో ఓవర్ బంతికి టిమ్ సీఫర్ట్ ఇచ్చిన కష్టతరమైన షార్ట్ థర్డ్ ను బుమ్రా నేలపాలు చేయగా ఈ అవకాశంతో టిమ్ సీఫర్ట్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ఇరవై ఐదు బంతుల్లో తన హాఫ్ సెంచరీని సాధించడంతో పవర్ ప్లేలో వికెట్ నష్టపోకుండా ఇక డెబ్బై ఒక్క పరుగులు చేసింది న్యూజిలాండ్ జట్టు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.